December 10, 2025 బుధవారం నాటి Telugu Pmchamgm వివరాలను ఇక్కడ తెలుసుకోండి. తిథి, నక్షత్రం, యోగం, కరణంతో పాటు అమృతకాలం, Durmuhurtam, రాహుకాలం వంటి శుభ, అశుభ సమయాల పూర్తి సమాచారం ఈరోజు మీకోసం. తేదీ December 10, 2025 బుధవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, Durmuhurtam వంటి వివరాలు చూడవచ్చు. Himdu Pmchamgm ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, షష్ఠి మధ్యాహ్నం అర్ధరాత్రి 2:08 వరకు, తర్వాత సప్తమి నక్షత్రం, మకర రాత్రి అర్ధరాత్రి 2:46 వరకు, తర్వాత పుబ్బయోగం, వైద్యుతి మధ్యాహ్నం 12:41 వరకు కరణం, వనిజ మధ్యాహ్నం 1:52 వరకు, విష్టి రాత్రి అర్ధరాత్రి 1:49 వరకు అమృతకాలం, రాత్రి మధ్యాహ్నం 12:17 నుంచి రాత్రి అర్ధరాత్రి 2:05 వరకు వర్జ్యం, మధ్యాహ్నం అర్ధరాత్రి 2:33 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 4:10 వరకు Durmuhurtam, ఉదయం 11:46 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు రాహుకాలం, మధ్యాహ్నం 12:08 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:31 వరకు యమగండం, ఉదయం 8:01 నుంచి ఉదయం 9:24 వరకు. ఈ December 10, 2025 పంచాంగ వివరాలు మీ దైనందిన కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. శుభ సమయాలను వినియోగించుకుంటూ అశుభ సమయాలను నివారించడం ద్వారా రోజును ప్రశాంతంగా గడపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.